హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
ఎన్ కన్వెన్షన్ కూల్చివేతల నేపథ్యంలో అసలు బఫర్ జోన్ అంటే ఏంటి, ఎఫ్టిఎల్ లెవెల్స్ అంటే ఏంటి, చెరువులు ఎలా కబ్జా అవుతాయి, ఎంత లెవెల్ వరకు వెళ్తే చెరువుల్ని కబ్జా అంటాము, ఈ విషయాలన్నింటి మీద ఒక ఇంటర్వ్యూ చేద్దాం. ఆయన ఎవరో తెలుసా? సోల్ అంటే Save Our Urban Lakes అని ఒక సంస్థకు సంబంధించినటువంటి సభ్యులు బాలస్వామి గారు. రెండు వేల పది నుంచి కూడా ఈ సంస్థ దాదాపు హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులను కాపాడాలి అన్న ఉద్దేశంతో చాలా కఠోరంగా శ్రమిస్తూ ఉంది. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఉన్నది కూడా ఎల్లమ్మ బండ చెరువు. ఇది కూడా దాదాపు నలభై ఎకరాల పైన ఉండేటిది. ఇప్పుడు కేవలం నాకు తెలిసి ఆరు ఏడు ఎకరాలకు మించి లేదేమో, మొత్తం కబ్జాలకు గురయ్యి అది మాత్రమే మిగిలింది. ఈ చెరువు మీద కూడా వాళ్ళు చాలా పోరాటాలే చేశారు. మొత్తంగా చెరువుల్ని కోల్పోతే మనం కావచ్చు, లేకపోతే మన తర్వాత జనరేషన్స్ కావచ్చు, ఎంత ఇబ్బందులు పడతారు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. నీరు లేకపోతే మనిషి జీవనమే ఉండదు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకే సోల్ అనే ఆర్గనైజేషన్ తనకు చేతనైనంత ఫైట్ చేస్తూనే ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఒకసారి బాలస్వామి గారితో మాట్లాడదాం. నమస్తే అండి బాలస్వామి గారు.
చెప్పండి.
అసలు ఈ చెరువులు ఎక్కడ లెవెల్ వరకు వెళ్తే మనం ఎఫ్టిఎల్ అంటాము, ఎక్కడ లెవెల్ నుంచి బఫర్ జోన్గా ట్రీట్ చేస్తామండి, అది ఒక్కసారి చెప్పండి.
అంటే ఎఫ్టిఎల్ అంటే full tank level madam.
Yeah, full tank level.
Full tank level F T L అంటారు. దాని తర్వాత బఫర్ జోన్ అంటే చెరువులను బట్టి ఉంటుంది. పెద్ద చెరువు అయితే ముప్పై మీటర్లు ఉంటుంది, చిన్న చెరువులు అయితే తొమ్మిది మీటర్లు బఫర్ జోన్ ఉంటుంది. అంటే ఎఫ్టిఎల్ తర్వాత తొమ్మిది మీటర్లు ఏదైతే వస్తుందో చిన్న చెరువులు అయితే అది బఫర్ జోన్ కిందికి వస్తుంది. అదే పెద్ద చెరువులు అనుకోండి ముప్పై మీటర్లు ఉంటేనే బఫర్ జోన్ వస్తుంది, ముప్పై మీటర్లు.
ఓకే ఓకే
ఆ ముప్పై మీటర్ల పరిధి లోపల ఎలాంటి కట్టడాలు కట్టడానికి వీలు లేదు. అది clear instructions ఉన్నాయి, ఆర్డర్స్ ఉన్నాయి, జియోలు కూడా ఉన్నాయి.
okay okay.
అలాంటి దాంట్లో ఈరోజు మన ప్రభుత్వం వారు చూడి చూడనట్టు అన్నిటికీ
ఆహా, ఇది చెప్పండి, ఎఫ్టిఎల్ లెవెల్ అని ఎక్కడ దాకా తీసుకుంటాము చెరువు నుంచి?
చెరువు నిండినప్పుడు దానికి హద్దులు నిర్ణయం చేసి ఉంటారు మేడం.
యా,
ఎఫ్టిఎల్ స్టోన్స్ ఉంటాయి చుట్టూ, ప్రతి చెరువుకు చెట్టు కంపల్సరీ ఉంటాయి.
ఉంటాయా?
అయితే ఈ మధ్యకాలంలో అన్ని స్టోన్ల నీళ్ళని మొత్తం పీకి వేయడం జరిగింది.
అదే అదే.
అది గుర్తింపు లేకుండా చేయడం జరిగింది.
అంటే అసలైతే చెరువు నుంచి ఎన్ని ఫీట్స్ లేకపోతే ఎన్ని మీటర్స్ వరకు మనం ఎఫ్టిఎల్ లెవెల్ గా పరిగణిస్తుంటాము జనరల్ గా?
అంటే ఎఫ్ పరిగణించడం కాదు మేడం, ఆ చెరువుకు హద్దులు నిర్ణయించడం జరిగింటుంది. ప్రతి చెరువుకు ఒక మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్లో కూడా ఎఫ్టిఎల్ లెవెల్స్ మొత్తం ఉంటాయి.
ఓకే, అంటే చెరువు చెరువుకి మారిపోతుందా అండి అది?
ప్రతి చెరువుకు మారిపోతుంది.
ఓహో,
అంటే చెరువు స్థాయిని బట్టి ఉంటుంది. అంటే ఒక చెరువు యాభై ఎకరాలు ఉంటుంది, ఒక చెరువు నూట యాభై ఎకరాలు ఉంటుంది, రెండు వందల ఎకరాలు ఉంటుంది, ఒక చెరువు ఆరు ఎకరాలు ఐదు ఎకరాలు కూడా ఉండొచ్చు.
ఓకే
ఆ చెరువుని బట్టి ఆ స్థాయిని బట్టి ఎఫ్టిఎల్ మారుతుంది.
ఓకే ఓకే. అది ఎవరు నిర్ణయిస్తారు ఎఫ్టిఎల్ లెవెల్స్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్స్ ఎవరు నిర్ణయిస్తారు?
అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయిస్తారు.
ఓకే
ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే దాన్ని బట్టి అది ఎన్ని ఎకరాలకు పారుతుంది, నీటి పారుదల శాఖ ఎన్ని ఎకరాలకు అది పంట పండిస్తుంది అని నిర్ణయిస్తారు.
ఓకే. ఓ
అయితే ఎఫ్టిఎల్ లోపల ప్రైవేట్ ల్యాండ్లు కూడా ఉండవచ్చు.
పట్టా భూములు.
ఆహా, ఓకే.
అయితే పట్టా భూములు ఏంటంటే వాళ్ళు ఒక సింగిల్ అంటే ఒక పూట ఒక సంవత్సరం లోపట ఒక కాలము వాళ్ళు ఎండ ఎండాకాలం వస్తుంది, చెరువు ఎండిపోతుంది. ఏక్ ఫసల్ అని ఒకసారి పంట పండించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయడానికి మాత్రం వాళ్ళకు రైట్స్ ఉండవు.
ఓకే, వాళ్ళు అమ్ముకోవచ్చా?
పట్టా ల్యాండ్ కనుక వాళ్ళు ఎవరికైనా అమ్ముకోవచ్చు. వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా అదే విధంగా ఏక్ ఫసల్ అంటే ఒకసారి పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది, కన్స్ట్రక్షన్ చేయడానికి వీలు ఉండదు.
ఒక పంట పండించుకోవచ్చు అంతే తప్పించి కన్స్ట్రక్షన్ మాత్రం చేయకూడదు. చెయ్యాలి అంటే ఏం చేయాలి? ఒకవేళ
చేయడానికి లేనే లేదు మేడం. ఆ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉంది క్లియర్గా, చేయడానికి ఎవ్వరికి కూడా రైట్స్ లేవు.
అసలు రూల్ లేదు. ఓహోహో, okay. So F T L level, buffer zone రెండిట్లో కూడా చేయడానికి లేదు, బఫర్ జోన్లో కూడా చేయకూడదు.
బఫర్ జోన్లో కూడా చేయడానికి వీలు లేదు.
కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులు ఆల్మోస్ట్ బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ లెవెల్ అన్ని మూసుకుపోయి చెరువులు కూడా చాలా వరకు పోయినటువంటి పరిస్థితి ఉందా లేదా అండి మన దగ్గర ఇక్కడ?
అంటే మేము గత పదహైదు సంవత్సరాలకి వెళ్ళి ఇదే విషయం మీద పోరాడుతున్నాం మేడం.
అవును,
ఏంటంటే రాబోయే తరాలకు చెరువులు అనేది ఎలా ఉంటుందో తెలియదు, అలా విధంగా చేస్తున్నారు ఈరోజు. అంటే మీరు ఒక సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బతుకమ్మ కుంట ఉంది. ఈరోజు బతుకమ్మ కుంట పోయి చూస్తే మీరు ఎక్కడ కూడా చెరువు కనబడదు, మొత్తం కంప్లీట్ ప్లాట్లు వచ్చేసినాయి, మొత్తం ప్లాట్లు వచ్చేసినాయి.
కన్స్ట్రక్షన్సేనా? ఓకే
మీకు ఇంకోటి మాసాబ్ ట్యాంక్, మాసాబ్ ట్యాంక్ అనేది అది చెరువు.
ఓకే,
ఆ చెరువుల లోపల ఎక్కడ కూడా మీరు చెరువు కనబడతలేదు, మొత్తం ఇళ్ళు వచ్చేసినాయి. ఈ పరిస్థితి లోపల మనము ఉన్న చెరువులన్నా కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే సోల్ అని Save Our Urban Lakes అనే సంస్థను మేము స్థాపించి దానిపైన పోరాటం చేస్తున్నాం.
కాపాడుకో.
అయితే ఈ మొత్తం మన ఏపీ లోపట, మన హైదరాబాద్ చుట్టుపక్కల హెచ్ఎండిఏ పరిధి లోపల ఎన్ని చెరువులు ఉన్నావో అన్నీ సర్వే చేసి మేము అన్ని రికార్డ్స్ సంపాదించేసి హెచ్ఎండిఏ వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది.
ఓకే,
దాన్ని కాపాడండి అని చెప్తే వాళ్ళు ఏంటంటే చూసి చూడనట్టు వాళ్ళతోనే రికార్డు లేదు మా దగ్గర అని వదిలేస్తున్నారు.
పట్టించుకోకుండా వదిలేసి.
ఈరోజు ఎక్కడ చూడు మీరు ఏ చెరువులో చూడు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. రేరా అని పర్మిషన్ తీసుకొని దాదాపు పద్నాలుగు అంతస్తులు పదహైదు అంతస్తులు బిల్డింగ్లు కడుతున్నారు. దానిపైన కూడా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి. మేము దానిపైన కంప్లైంట్ చాలా ఇవ్వడం జరిగింది, అయినా దానికి కంప్లైంట్ తీసుకోవడం మాత్రమే అని దానిపైన చర్య మాత్రం లేదు.
ఓకే.
అయితే అధికారుల లోపాయికారంతోనే ఇది నడుస్తుంది. ఏంటంటే అధికారులు, ప్రజాప్రతినిధులు వీళ్ళ ఇద్దరి భాగమే ఉంది. మీరు ఏ కబ్జా ఏ చెరువులో చూడండి ప్రజాప్రతినిధుల ఏ కబ్జా అక్కడ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది వాళ్ళ పార్టిసిపేషన్. అవి మాలాంటి వాళ్ళు ఎంత పోరాడినా కూడా వృధా. మేము ఆల్రెడీ కోర్టులో కూడా వెళ్ళాం, హైకోర్టుకు వెళ్ళాము, హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్స్ కూడా తీసుకొచ్చాము, ఆర్డర్ని కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు.
ఎన్ని చెరువులు ఉన్నాయండి ఇప్పుడు మీరు సర్వే చేసిన తర్వాత ఎన్ని చెరువులు తేలాయి మనకి హైదరాబాద్లో?
ఐదు వందల చెరువులు తేలినాయి మేడం.
ఓ ఐదు వందలు వస్తాయా?
ఐదు వందల తర్వాత అంటే మే ఇప్పుడు ప్రజెంట్ రెండు వందలే ఉన్నాయి మేడం.
ఎన్ని ఉన్నాయి అందులో?
దాదాపు మూడు వందల చెరువులు గ్యాప్ అయిపోయినాయి, నామరూపాలు లేకుండా అయిపోయినాయి.
రెండు వేల పది నుంచి ఇప్పటికే,
ఆ రెండు వేల పది నుండి ఇప్పుడు
అంటే ఈ పద్నాలుగు పదిహేను ఏళ్లలో మూడు వందల చెరువులు పోయినాయి.
మూడు వందల చెరువులు గ్యాప్ అయినాయి.
ఇక రెండు వందలే ఉన్నాయి. అవన్నా పూర్తి స్థాయిలో ఉన్నాయా?
పూర్తి స్థాయిలో ఏ చెరువు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో లేదు.
లేదు.
ప్రతి ఒక్క చెరువు కబ్జా. మీరు ఎఫ్టిఎల్ పరిధి లోపల ఆ మ్యాప్లు తీసుకోండి, అప్పటి మ్యాప్ తీసుకోండి, ఇప్పుడు మ్యాప్ తీసుకోండి, ఈరోజు దానికి సగం కూడా లేదు. ఎందుకు ఉదాహరణకు మా ఎల్లమ్మ చెరువు ఉంది, ఇది forty one point eleven acres original అసలైతే.
అసలైతే
ఈరోజు చూడండి మీరు ఒక పది పన్నెండు ఎకరాలకు ఎక్కువ లేదు.
అంత అంత ఉంటుందా అండి? అంత కూడా ఉండదేమో అనిపిస్తుంది.
ఉంటుంది మేడం, పది పన్నెండు ఎకరాలు ఉంటుంది.
ఉంటుందా?
అంటే దీనిలో హస్తం ప్రజాప్రతినిధులే ఉంది. అంటే ఇక్కడ ఉండి ప్రజాప్రతినిధులు ఏంటంటే కబ్జా చేయాలని చూసి మొత్తం రాత్రి రాత్రి వల్ల అక్కడ రోడ్డు దాకా చెరువు ఉంటే అది మొత్తం ఈ బోర్డర్స్ అవి వేసి పూడ్పించారు. వందల సంఖ్యల లారీలు రాత్రిపూట వచ్చేసి పూడ్చేసినాయి. దాని మీద కంప్లైంట్ ఇస్తే ఎవరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు.
దారుణం అసలు. రైట్ అండి.
ప్రతి చెరువు ఇదే విధంగా ఉంది మేడం, ఒక్క చెరువు కాదు. మియాపూర్లో గురునాథ్ చెరువు ఉంది, పటేల్ చెరువు ఉంది. పటేల్ చెరువు అయితే అక్కడ హోటల్ కట్టారు, సినిమా టాకీస్లు కట్టారు, ఆ కంప్లీట్గా నాలా పైన కట్టేశారు. దాని మీద హైకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది, అయినా కూడా దానిపైన ఎలాంటి యాక్షన్ లేదు. ఈ గురునాథం చెరువులో ఒకటైతే చెరువు మధ్యలో ఆర్వీ కన్స్ట్రక్షన్ అనేటువంటి పెద్ద బిల్డింగ్లు కడతా ఉన్నారు. దానిపైన కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు చర్య లేదు. ఆర్టీఏ వేస్తే ఆర్టీఏకి రిప్లై ఇవ్వరు. హుస్సేన్ సాగర్ పరిస్థితి అంతే ఉంది, దుర్గం చెరువు పరిస్థితి అంతే ఉంది. మీరు ఈ మధ్యన చూశారు తమ్మిడి చెరువు, అది ఎన్ కన్వెన్షన్.
ఇన్కన్వీనియన్స్.
మేము ఎప్పటి నుండో పోరాడుతున్నాం దానిపైన.
ఓకే.
మా మిత్రులు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చాలా రోజుల నుండి దాన్ని మొత్తం రికార్డ్ అంతా సంపాదించి ఇవ్వడం జరిగింది. ఈ మధ్యనే ఆయన మన రంగనాథ్ దగ్గరికి పోయి ఇచ్చి ఇవ్వడం జరిగింది. దానిపైన మొత్తం ఆయన దాని హిస్టరీ మొత్తం చెప్తే ఈ మధ్యనే దానిపైన చర్య తీసుకున్నట్టున్నారు.
రైట్ అండి, thank you.
Okay madam, thank you.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Save Our Urban Lakes SOUL నుంచి కృష్ణారావు గారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. ఎందుకంటే గత పదిహేను ఏళ్లుగా వాళ్ళు చెరువులన్నిటినీ కాపాడేందుకు, కబ్జా కాకుండా చూసేందుకు ఆయన తమ వంతు కృషి చేస్తా ఉన్నారు వీళ్ళందరూ కూడాను. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం మనం. నమస్తే అండి కృష్ణారావు గారు, మీరు గత కొన్నేళ్లుగా పోరాటం చేస్తున్నారు చెరువులను కాపాడేదానికోసం.
నమస్తే నమస్తే.
నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి మీ అందరికీ కూడా, మీ సోల్ మొత్తానికి కూడా.
Okay, thank you thank you.
ఎందుకంటే ఆ చెరువులు నీళ్లు అనేది చాలా ఇంపార్టెంట్. నీరు లేకపోతే మనిషి జీవనమే లేదు.
Okay
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది చెప్తా ఉన్నారు, రాను రాను కొన్ని తరాలు వచ్చేసరికి అసలు నీరు అనేది కనబడకుండా పోతుంది. ఇప్పటికే మనం కొనుక్కుంటున్నాం తాగేదానికి, ఇంతకుముందు లేకుండే కదా, ఇప్పుడు కొంటున్నాం.
okay
బట్ ఇంకా రాను రాను అసలు మొత్తానికి భావితరాలకు అసలు వాటర్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది అనేటువంటి పరిస్థితి ముందు ముందు మనం వింటూ వింటున్నాం. ఇప్పటికే ముందు ముందు చూ చూస్తామని చెప్తున్నారు.
ఓకే.
సో మీరు ఏం చెప్తారు? చెరువుల్ని కాపాడుకోకపోతే, చెరువుల్ని మనం మనం రక్షించుకోకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసే అవకాశం ఉంది మన ముందు తరాల వాళ్ళు?
అసలు ముందు మనం సోల్ ఆర్గనైజేషన్ ద్వారా హైదరాబాద్లో ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి అని గవర్నమెంట్కి కూడా తెలియజేసింది మా Save Our Urban Lakes save committee తెలియజేసింది.
oh
ఏ కాలనీలో ఏ చెరువు ఉంది, దాని పేరుతో సహా గవర్నమెంట్కి సమర్పించడం జరిగింది మా సోల్ ఆర్గనైజేషన్.
ఓకే.
మేము అప్పటి నుంచి మెంబర్స్గా జాయిన్ అయ్యి ప్రతి ఏరియా నుంచి మేము మా వంతు మా ఏరియాలో ఉన్న చెరువుల్ని పర్యవేక్షించడానికి ప్రయత్నాలు చేస్తూ గవర్నమెంట్కి, హెచ్ఎండిఏకి, ఇరిగేషన్కి కంప్లైంట్స్ ఇస్తూ మ్యాక్సిమం మా ప్రయత్నాలు ఫెన్సింగ్ వేయించడం కూడా చాలా వాటికి చేయించడం జరిగింది. తర్వాత కొంతమంది అధికారులతో కుమ్మక్కయ్యి రాజకీయ నాయకుల ప్రలోభాలకి ప్రొంగి ఆ ఫెన్సింగ్ని కూడా తీసేయటం జరిగింది. ఈ ఫెన్సింగ్ని తీసేయటం వల్ల వీటి వల్ల అసలు చెరువు ఏమైపోతుంది? చెరువు అంటే చెరువుకు పక్క చెరువుకి ఎఫ్టిఎల్ ఉంటుంది.
అవును.
ఈ ఎఫ్టిఎల్ బౌండరీస్ని కూడా తీసేయటం, రైట్ నైట్ తీసేయటం జరుగుతుంది. అలాంటప్పుడు మేము కంప్లైంట్ ఇస్తే ఇదిగో అప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఎల్లమ్మ చెరువు ఎఫ్టిఎల్ బౌండరీస్ని తీయించేసిన దాన్ని మళ్ళా కొలతలతో సహా ఎఫ్టిఎల్ బౌండరీస్ ఫిక్స్ చేయించి ఫెన్సింగ్ వేయించడం జరిగింది.
ఇది ఏ చెరువు అండి? ఇది ఎల్లమ్మ, మనం ఉన్న చెరువే. ఓకే.
అయినా కూడా అవి నిలబడలేదు, తీసేశారు. చుట్టుపక్కల నుంచి కూడా ఇప్పుడు మన ఈ చెరువు ఉంది. ఈ చెరువు ఏంటంటే మన హైదరాబాద్లో చెరువులకు ఉన్నటువంటి విశిష్టత ఏమిటంటే గొలుసు కట్టు. గొలుసు కట్టు అంటే ఇప్పుడు ప్రగతి నగర్ చెరువు ఉందనుకోండి, అది ఓవర్ఫ్లో అయితే మన శాతవాహనంలో ఒక చెరువు ఉంది, ఆ చెరువులోకి వస్తుంది.
అంటే అండి? ఓకే.
అది ఫుల్ అయితే ఇక్కడికి వస్తుంది, ఇక్కడైతే నెక్స్ట్ ఇంకొక చెరువులోకి వెళ్తుంది.
ఓహో. ఓ
ఈ చెరువులన్నీ కూడా ఒక చెరువు ఒక చెరువు, ప్రతి చెరువుకి అలుగు అనేది ఉంటుంది.
లింక్ ఉంది, అలుగు.
అలుగు అలుగు అంటే ఓవర్ఫ్లో అయిన తర్వాత ఒక లిమిట్ దాటిన తర్వాత ఆ అలుగు దాటిన తర్వాత పొంగి బయటికి నాలా వెళ్ళి ఆ నాలాలో నుంచి నెక్స్ట్ ఇంకొక చెరువులోకి వెళ్తుంది వాటర్.
ఆహా. ఓకే okay
అలా వెళ్ళేసేసి అది ఆఖరికి వాటర్ అంతా మన మూసీలోకి, హుస్సేన్ సాగర్లోకి ఇటు వెళ్తుంది.
ఓకే
అప్పుడు ఏంటంటే ఈ ఉన్న కాలనీలు సేఫ్టీ. ఈ మధ్య ఏమైందంటే సికంలో అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్స్ పెరిగిపోయి ఈ ఎఫ్టీఎల్ బౌండరీస్ని కూడా ముంచేసి లోన వరకు చెరువుని పూర్తి చేయటం వల్ల బఫర్ జోన్ లేదు, ఎఫ్టీఎల్ కూడా లేదు, చెరువు కూడా కుంచించుకుపోతుంది.
okay. బఫర్ జోన్ లేదు, ఏది లేదు.
యాక్చువల్గా ఇప్పుడు మనం మన Yellammakunta forty one acres twenty three guntas, ఇప్పుడు అది కూడా లేదు. దీనివల్ల ఇప్పుడు ఏమవుతుంది, దీంట్లోకి యాక్చువల్గా రావాల్సింది ఆ లింక్ నుంచి రావాల్సిన వాటర్ కాకుండా ఇప్పుడు ఎక్స్ట్రా కట్టిన ఆక్యుపై చేసుకున్న కట్టిన కాలనీలో ఉన్న డ్రైనేజీ అంతా ఇప్పుడు ఈ కాలనీలోకి వస్తుంది. సపోజ్ ఇప్పుడున్న మన ఈ చెరువు ఎల్లమ్మకుంట చెరువుకి ఎల్లమ్మ బండ, శంషీగూడ, ఇందిరా హిల్స్, మాంకాళి నగర్, శాతవాహన, రామ్కి, ఇంకా పైన సాయి నగర్, ఇన్ని కాలనీల డ్రైనేజ్ వచ్చి దీంట్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ డ్రైనేజ్ అంతా దీంట్లోకి వస్తుంది. పక్కనున్న నాలాలన్నీ కబ్జా అయిపోయినాయి, పెట్రోల్ బంకులు కట్టేశారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టేశారు. కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు కూడా ఇప్పటి వరకు యాక్షన్ తీసుకుంది లేదు. నాలా పూడిపోవడం వల్ల వర్షం వచ్చినప్పుడు ఏమవుతుంది, కాలనీ మునిగిపోయి రివర్స్ వచ్చేసి అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయి ఒక అపార్ట్మెంట్లో ఒక డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది.
కాలనీలు
ఒక డ్రైవర్, కారులో ఉన్న డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది మా కాలనీలో. అప్పటి నుంచి మేము ఇంకా ఎక్కువగా కృషి చేస్తున్నాం. ఎందుకు? చెరువుని రక్షించుకుందాం. చెరువుని రక్షించుకుంటాం వల్ల ముఖ్యమైన ఉపయోగం మనకి ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు ఇండివిజువల్ హౌసెస్ ఉండేవి, ఇప్పుడు అపార్ట్మెంట్స్ పబ్లిక్ పెరిగారు, జనాలు పెరిగారు. ఇప్పుడు ఒక్కొక్క అపార్ట్మెంట్ కడితే వాళ్ళు పదిహేను వందలు రెండు వేలు ఫీట్ చేసినా వాటర్ పడతలేదు.
కరెక్ట్, అది కరెక్ట్.
వాటర్ పడతలా. ఎందుకు? గ్రౌండ్ లెవెల్లో వాటర్ లేదు.
లేదు, అవును.
వాటర్ లేకపోవడం వల్ల వాటర్ పెరుగుతుంది.
ఈ చెరువులు కాపాడుకుంటే ఆ వాటర్ ఎస్
ఈ చెరువులు కాపాడుకుంటాం వల్ల చుట్టుపక్కల ఉన్న బోర్లు వాటర్ వస్తాయి. దాని మూలంగా మేము సేవ్ చేస్తున్నాము. మా స్వలాభాల కోసం, మా కోసం కాదు.
అంతే కదా.
మేము చేసేది ఏదైనా ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల కోసమే మేము ఏదైనా చేయగలుగుతామని చెప్పేసి మా ఆర్గనైజేషన్ వాళ్ళు మాకు నేర్పింది మేము చెప్తున్నాం ఇక్కడ అందరికీ. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే దాన్ని పక్కదోవ పట్టించేసి
ఇప్పుడు మనం ఇలా వదిలేసామనుకోండి, రాబోయే తరాలు అసలు వాటర్ ప్రాబ్లమ్ చా
రా ఇప్పుడు అసలు అదే మరి ఇప్పుడు అసలు సమ్మర్ వచ్చిందంటే వాటర్ గవర్నమెంట్ సప్లై చేసే వాటర్ ఫైవ్ డేస్ కానీ ట్యాంకర్ కూడా రావటంలా.
మనమే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. అవును కరెక్ట్. బుక్ చేసినాక
ప్లస్ లోకల్లో ఇప్పుడు ఉన్నటువంటి చెరువులన్నీ పూర్తి చేయడం వల్ల ఇక్కడ ట్యాంకర్ తేవటానికి కూడా ఎక్కడ అవైలబుల్ లేదు చుట్టుపక్కల.
పూర్తి చేయటం కాదు, కబ్జా చేయటం వల్ల.
అదే కబ్జా కబ్జా చేయని పూర్తి చేసి కబ్జా చేసుకొని ఆ కన్స్ట్రక్షన్ చేయని ఇవన్నీ చేయటం వల్ల ఇక్కడ మనం ప్రైవేట్ ట్యాంకర్స్ కూడా బుక్ చేసుకుంటానికి కూడా అవైలబుల్ లేదు. తాగడానికి నీళ్లు లేక, స్నానాలకు నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడిపోతున్నారంటే పబ్లిక్ అంత ఇబ్బంది పడిపోతున్నారు. అదే కాకుండా ఇలా ఇలా కంటిన్యూ అయితే ఇక ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సింది.
ఇది కంటిన్యూ అయితే పరిస్థితి ఏంటి?
ఎవరికాళ్ళు ఇక్కడికి ఎక్కడికి వెళ్తారు?
ఎక్కడికి వెళ్తారు?
ఇక సిటీ దాటి వెళ్ళిపోతారా, వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి పారిపోతారా అన్న సిచ్యువేషన్లో ఉన్నారు. దానికి ఉదాహరణ చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇదే చెరువుకి ఇన్ని కాలనీల డ్రైనేజ్ వస్తుంది కదా, ఇన్ని కాలనీల డ్రైనేజ్ వస్తాం వల్ల మనం ఇప్పుడు మనం ఉండే వాసన పీల్చుకోలేము, ముక్కు పట్టుకునే పరిస్థితి ఉంది, ఇక్కడ సిచ్యువేషన్ ఉంది.
అవును,
అది ఈవినింగ్ అయినప్పుడైతే ఇదిగో ఈ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్లో వాళ్ళంతా మ్యాక్సిమం వాళ్ళ పిల్లలకి రకరకాలైన జ్వరాలు, రకరకాలైన ప్రాబ్లమ్స్, ఫీవర్స్ వచ్చేసేసి తట్టుకోలేక కొంతమంది అమ్ముకుపోయారు, కొంతమంది అలా వదిలేసి వెళ్ళిపోయారు, కొంతమంది రెంట్కి ఇచ్చి వెళ్ళిపోయారు.
ఇంకా ఘోరంగా వస్తుంది.
తెలియక రెంట్కి తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు బలైపోతున్నారు. అసలు ఈ పరిస్థితిని మాకు సాల్వ్ చేయండి సాల్వ్ చేయండి అంటే మేము అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ ఎంతో మొరపెట్టుకుంటున్నాం మొరపెట్టుకుంటున్నాం ఇలా చూస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా శంకుస్థాపనలు చేస్తారు, ఇలా కొబ్బరికాయలు కొడతారు, వెళ్ళిపోతారు. కానీ శాశ్వత పరిష్కారం మాకు కావాలి. మాకు ఎప్పటికైనా సరే అది మా కోసం కాదు, మన ప్రజల కోసం, మనందరి కోసం మన శాశ్వత పరిష్కారం కావాలి. తాగునీటి అవసరం లేకుండా ఉండాలంటే ఎక్కడ ఉన్న చెరువుని అక్కడ ఆ అసోసియేషన్ల వాళ్ళు అధికారుల సహాయంతో, రాజకీయ నాయకుల సహాయ సహకారాలతో మనం కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి. అవును,
కానీ ఆ అధికారులే అడ్డదారులు తొక్కుతుంటే మనం ఈ పని చేయలేకపోతున్నాం. మేము టూ థౌజండ్ టెన్ నుంచి ఈ చెరువుల గురించి ఫైట్ చేస్తూ ఫైట్ చేస్తూ ఇవన్నీ చేసుకుంటా వస్తే ఈ ఇరవై మూడు ఎకరాలది ఇప్పుడు కనీసం పది ఎకరాలు కూడా దగ్గరకు వచ్చేసేసింది, కొంచెం మిగిలింది.
ఈ మాత్రమే కొంచెం అన్నా మిగిలిందేమో, కొంచెం మిగిలింది.
ఈ చెరువుల్ని ఎట్లా కాపాడాలి, ఎట్లా ఏంటి అన్నది ఇప్పుడు మనకి హైడ్రా ద్వారా ఒక సంస్థను తీసుకొచ్చారు తీసుకొచ్చారు కానీ ఇప్పుడు ఈ ఏరియాలో ప్రజలు ఏం చేస్తున్నారంటే, ఇది కూకట్పల్లి ఏరియా, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీకి ఇంకా ఎందుకు రావటం లేదు, ఈ ఏరియాలో మీకు ఏం కనపడతలేదా ఎక్కడెక్కడో చూస్తున్నారు.
అవును,
మీ ఫామ్ హౌస్ల దాకా ఎందుకు వెళ్ళారు? చెరువుల దగ్గర ఉన్న కబ్జాలు మీకు కనపడతలేదా? చెరువుల దగ్గర అనాథరైజ్డ్ కట్టే కన్స్ట్రక్షన్స్ మీకు కనపడతలేదా అని కొంతమంది ప్రజలు అడగటం కూడా జరుగుతుంది. ఫామ్ హౌస్లు పక్కన పెట్టండి, అది ఒక చెరువే.
సో హైడ్రా అర్జెంట్గా మీ దగ్గర కూడా రావాలి అయితే.
అది రావాలి అని చెప్పేసి ఇప్పుడు కూకట్పల్లి ఏరియా కానీ శేర్లింగంపల్లి ఏరియాలో కానీ ఎన్ని అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి అన్నది వాళ్ళ గవర్నమెంట్కి తెలుసు. దయచేసి హైడ్రా అధికారికి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దానికి కానీ మేము మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే ఈ ఏరియాలో ఉన్న చెరువుల్ని సక్రమంగా ఇది చేసి కాపాడి మీరు మా ఏరియాలో ఉన్న ప్రజలను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు.
కాపాడి
అందరి ప్రాణాలని, పిల్లల్ని, పెద్దల్ని, అందరి యొక్క అందరికీ మీ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
Thank you అండి.
ఓకే, నమస్తే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.